హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రెండు గుండెల చప్పుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అమీర్ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, అంతే ప్రేమను నేను అతనికి అందివ్వాలి అని అనుకుంటుంది. అప్పటికే అతని మీద పాజిటివ్ వైబ్రేషన్స్ మొదలవటంతో జాను మాట్లాడిన మాటల్లో భర్తని ఇంకెంత ప్రేమగా చూసుకోవాలి అనేది అర్థమవుతూ ఉంటే జాను మీద మరింత అభిమానం, ప్రేమ పెరుగుతాయి. అలా తను వెనక్కి తిరిగితే ఆ వెనక ఉన్న జలజ కూడా మౌనంగా మాయా వైపు చూస్తూ ఉంటుంది. మాయ అక్కడ ఏమీ మాట్లాడకుండా తల్లి చేతులు పట్టుకొని తల్లి రూంలోనికి తీసుకుని వెళ్ళిపోయింది. ఏంటమ్మా, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా అని మాయ ఆశ్చర్యంగా అడిగితే ఆమె ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా తలదించుకుని ఉంటుంది. అడిగేది నిన్నేనమ్మా అంటూ జలజ చేతులు పట్టుకుని మాయ గట్టిగా అడగటంతో, అవును వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు మనసు మార్చుకున్నా. జాను మాటలు విన్న తర్వాత మీ నాన్న తప్పు చేశారు అని వాళ్ళ ముందు మనం తలెత్తుకుని ఉండలేము, తప్పు చేసిన వాళ్ళల్లా అని ఫీల్ అయ్యాను. కానీ జాను మాటలు విన్న తర్వాతే అర్థమయ్యింది, మన మీద ఎంత ప్రేమ లేకపోతే తప్పు చేశాడు అని మీ నాన్న గురించి తెలిసిన అభి అన్ని రోజులు సైలెంట్గా ఉంటాడు. తన తండ్రి ప్రాణాల మీదకు తీసుకొని వచ్చాడు అని తెలిసినా కూడా మీ నాన్నను ప్రాణాలతో వదిలిపెట్టారు. మన మీద ఉన్న ప్రేమతోనే కదా. మనం దూరంగా వెళ్తే ఆ ప్రేమకు విలువ ఏమి ఉంటుంది? అభిమానం ఎక్కడ ఉంటుంది? వాళ్లకు ఇచ్చిన గౌరవం విలువ తగ్గిపోయినట్టే కదా. అందుకే నేను మనసు మార్చుకున్నాను అని చెప్పటంతో మాయ ఆనందంగా తల్లిని హత్తుకుంటుంది. కాసేపటికి మాయాని దూరం జరిపి, మీ ఇద్దరికీ పెళ్ళి ఎలా జరిగినా పెళ్ళి జరిగిపోయింది, ఇష్టంతో చేసుకున్నారో లేదంటే కష్టంగా నీకు పెళ్ళి జరిగిందో నాకైతే తెలియదు. ఆ అబ్బాయిని సంతోషంగా చూసుకో, అలానే నువ్వు కూడా సంతోషంగా బ్రతుకు. ఇక్కడ విషయాల గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉండకుండా హ్యాపీగా ఉండండి అని చెప్పటంతో సరే అమ్మా అని అంటుంది మాయ. కొన్ని నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నేను ఒక విషయం అడుగుతాను చెబుతావా అని మాయ అడిగితే అడుగు అన్నట్లుగా ఆమె వైపు చూస్తుంది జలజ. నాన్న ఎక్కడ ఉన్నారమ్మా? వచ్చిన తర్వాత అస్సలు కనిపించనే లేదు అని అడిగితే ఆమె ఏమీ చెప్పలేక మౌనంగా తలదించుకుంటుంది. చెప్పమ్మా, నేనేమీ చెయ్యను, అలాగా అని తండ్రి దగ్గరకు కూడా వెళ్ళను అని చెప్పటంతో వెళ్ళినా ఇప్పుడు మీ నాన్న నిన్ను గుర్తుపట్టలేడు అనటంతో ఆశ్చర్యంగా చూస్తుంది మాయ.
అదేంటి గుర్తుపట్టకపోవటం, పోలీస్ స్టేషన్లో కాదా ఉంది నాన్న అని అడిగితే, కాదు పిచ్చాసుపత్రిలో ఉన్నాడు అంటూ జరిగింది మొత్తం చెప్పటంతో మాయ ఏమీ మాట్లాడక మౌనంగా తలదించుకుంటుంది. ఎందుకంటే ఏం మాట్లాడగలుగుతుంది? ఆస్తి కోసం పిచ్చివాడైపోయాడు అని తన తండ్రి గురించి తెలుసుకొని బాధపడటం తప్ప ఏమీ చేయలేదు కదా. అప్పుడే అక్కడికి వచ్చిన అమీర్ ఆ మాటలు విని మాయాకు నిజం తెలిసిపోయింది, ఇక తను బాధలోనే ఉంటుంది ఏమో అని అనుకుని అడుగు ముందుకు పెడుతూ ఉన్నవాడు కూడా, సరే అమ్మా ఇక నాన్న గురించి నేను పట్టించుకోను, ఏదో కనిపించకపోతే ఎక్కడ ఉన్నాడా అని అడుగుతున్నాను, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లోనే ఉండి ఉంటారు అనుకుంటూ వాళ్ళకు అప్పచెప్పారా లేదా అని తెలుసుకోవటానికి అడిగాను అంతే అని సరదా కబుర్లు మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు బయట ఉన్న అమీర్ వింటూ ఆమె మనసులో ఏమనుకుంటుందో అర్థం చేసుకున్న పైకి మాత్రం తండ్రి గురించి మాట్లాడకుండా ఇంకా తల్లిని బాధ పెట్టకుండా ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కిరణ్ కంపెనీ ఓపెనింగ్ రోజు రానే వచ్చేసింది. భూమి పూజ చేసేటప్పుడు వెన్నెల చేసింది. అలానే ఇప్పుడు కూడా వెన్నెలను పిలిస్తే, లేదు అప్పుడు అంటే నీకు పెళ్ళి కాలేదు, ఇప్పుడు పెళ్ళి అయ్యింది, అలానే మీ ఇంటి ఆడపడుచు స్వప్న ఉంది, వాళ్ళని దాటుకొని నేను చేయటం కరెక్ట్ కాదు, ఆల్రెడీ ఒకసారి నేను పూజ చేశాను కదా, ఇప్పుడు వద్దు, ఇప్పుడు నీ ఇంటి ఆడపిల్లలకు అవకాశం ఇవ్వు అనటంతో వెన్నెల మంచి మనసుకి కిరణ్ ఆమెను గొప్పగా చూస్తూనే స్వప్న క్రాంతి ఇద్దరిని రిబ్బన్ కట్ చేయమంటే వాళ్ళు ఇద్దరూ నవ్వుతూ వెన్నెల చేతులు పట్టుకొని లాగి ముగ్గురు కలిసి రిబ్బన్ కట్ చేసి ఆ కంపెనీ ఓపెనింగ్ చేస్తారు. కంపెనీ స్టార్ట్ అవుతుంది అని తెలిసి కొత్తగా స్టాఫ్ని కూడా కొంతమందిని రిక్రూట్ చేసుకుని ఉంటాడు కిరణ్. వాళ్ళు కూడా కంపెనీ ఓపెనింగ్కి వస్తారు. అలానే కొంతమంది ఇండియాలో తనకు పరిచయమైన కంపెనీ వాళ్ళందరినీ కూడా పిలుస్తాడు కిరణ్. అలా పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా కిరణ్ కంపెనీ ఓపెనింగ్కి వస్తారు. అలా కంపెనీ ఓపెనింగ్ అయిపోయి అందరికీ అక్కడ భోజనాలు పెట్టడంతో తిని కిరణ్కి కంగ్రాచులేషన్స్ అలానే ఆల్ the best చెప్పి వెళ్ళిపోతుంటారు. కానీ ఒక వ్యక్తి మాత్రం వెళ్ళిపోకుండా స్వప్న వైపు అలానే చూస్తూ ఉంటాడు ఇంట్రెస్టింగ్గా. అది అమీర్ గమనించి అతని దగ్గరకు వచ్చి, ఏంటి అమ్మాయిని చూస్తున్నావు, బాగుందా అని అడగటంతో బాగుంది అని చెప్పిన తర్వాత తడబడుతూ అటువంటిది ఏమీ లేదు, చూస్తున్నాను నార్మల్గా అంటాడు. పర్వాలేదు బాస్, నిజం చెప్పండి అనటంతో అవును చాలా బాగుంది అని స్వప్న వైపే చూస్తూ చెబుతుంటాడు. అంటే ఎంత బాగుంది, పెళ్లి చేసుకునేంత బాగుందా లేకపోతే చూడటానికి మాత్రమే బాగుందా అని అమీర్ అడగటంతో పెళ్లి చేసుకునేంత బాగుంది, కానీ ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా అని ఒక ఎగ్జైట్మెంట్తో అడుగుతాడు ఆ వ్యక్తి అమీర్ని. ఏమో నాకేం తెలుసు, జస్ట్ అడుగుతున్నాను, ఇంతకీ నీకు పెళ్ళి అయ్యిందా లేదా అని అడిగాడు అమీర్. పెళ్ళైతే పెళ్లి చేసుకునేంత బాగుంది అని ఎందుకు చెప్తాను బాస్, పెళ్ళి కాలేదు కదా అందుకే చూస్తున్నాను తనని, తను నాకు బాగా నచ్చింది, పెళ్ళి కాకపోతేనే ఆడపిల్లల్ని చూసే స్వేచ్ఛ మనకి ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు. ఇంతకీ ఏం చేస్తుంటావు బాస్ అని అడగటంతో తను ఒక కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అంటూ చెప్పటం, తన ఫ్యామిలీ గురించి అంతా చెప్పటంతో ఓకే అని అమీర్ విని రేపు ఈ అడ్రస్కి పెళ్లి చూపులకి రా అని చెప్పటంతో, పెళ్లి చూపులకా అని అనుమానంగా అతనిని అడిగితే, మరి పెళ్లి చేసుకునేంత నచ్చింది అన్నావు కదా, అందుకే రమ్మని చెప్తున్నాను, ఏ రావా, తనని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా అని అడిగాడు. అతను డౌట్గా ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగితే, నాకు ఏమీ కాదు, ఎత్తి కుదేస్తే నాలుగు వక్కలు అవుతుంది అని నవ్వుతూ చెబుతాడు అమీర్. అయోమయంగా చూస్తున్న ఆ వ్యక్తిని కదిలించి, రేపు ఈ అడ్రస్కి వస్తే నీకే తెలుస్తుంది, తనను పెళ్లి చేసుకోవాలంటే మీ పేరెంట్స్ని తీసుకొని ఈ అడ్రస్కి రా అని చెప్పి అమీర్ వెళ్ళిపోతాడు. అలా అందరూ నైట్ కిరణ్ ఇంటిలో సమావేశం అయితే అమీర్ మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని మధ్యలోనికి వచ్చి అందరి వైపు చూస్తూ చెబుతుంటాడు. అందరూ ఏంటి అని అడగ్గా, ఇదిగో ఈ స్వప్న ఉంది కదా దెయ్యం, దీనికి నేను ఒక సంబంధం చూశాను అని చెప్పటం ఆలస్యం, ఒక్కసారిగా స్వప్న విరుచుకుపడినట్లుగా అమీర్ మీదకు వస్తే, ఏంట్రా నాకు పెళ్లి చేసి పంపించాలి అని తొందరపడుతున్నావు, నీకు ఉన్న అడ్డు తొలగించుకోవాలి అని అనుకుంటున్నావా అంటూ అమీర్ వెంటపడుతుంది. అది చూస్తున్న అందరూ కూడా సరదాగా నవ్వుతూ వాళ్ళిద్దరి కొట్లాటను చూస్తూ ఉన్నారు. కాసేపటికి అమీర్ అలసిపోయి మధ్యలో కూర్చొని, కాపాడండ్రా, నవ్వుతూ ఉంటారేంట్రా అని అందరి వైపు దీనంగా చూస్తూ అడుగుతాడు. మాకేమీ సంబంధం లేదన్నట్లుగా పెద్దవాళ్ళు, యంగ్ బ్యాచ్ అందరూ కూడా చేతులెత్తేశారు ఏమీ మాట్లాడకుండా. స్వప్న అమీర్ వీపుని పచ్చడి చేసి కాసేపటికి వదిలి అలసిపోయి తన అన్నయ్య పక్కన కూర్చుంటుంది. అమీర్ ఏడుపు మొహంతో మాయా వైపు చూస్తూ, ఏంటి నువ్వు అలానే చూస్తున్నావు, నీ మొగుడిని ఒక ఆడపిల్ల కొడుతుంది, ఆపాలి అన్న ధ్యాస కూడా నీకు లేదా అని చిరుకోపంగా అడుగుతాడు. అయ్యో ఆపాలా, ఆ విషయం తెలియక నవ్వుతూ చూస్తున్నానే, ఇంకొకసారి ఎప్పుడైనా స్వప్న మిమ్మల్ని కొడుతుంటే అప్పుడు ఆపుతానులే, ఇప్పుడు మీరు చెప్పారుగా, లేదంటే ఇప్పుడు తనని కొట్టమనండి, నేను ఏ విధంగా ఆపుతానో చూద్దురు మీరే అని అమాయకంగా అంటుంది. దాంతో మరొకసారి అందరూ అక్కడ గొల్లున నవ్వుతారు. అమీర్ బిక్కముఖం వేసుకుని మాయా వైపు చూస్తే అతని బుగ్గల రెండూ పట్టుకొని సాగదీస్తుంది. దాంతో అతని పెదవుల మీద కూడా నవ్వు చేరుతుంది. ఇప్పుడు చెప్పు, ఇంతకీ ఎవరు ఏంటి అబ్బాయి అని అడగ్గా అమీర్ తను ఆ ఫ్యామిలీ గురించి అతని గురించి తెలుసుకున్న విషయాలు అన్నీ చెప్పటంతో కిరణ్కి కూడా ఆ వ్యక్తి ఆల్రెడీ పరిచయం ఉండటంతో మంచివాడే, రేపు వస్తున్నారు కదా చూద్దాం అనటంతో, అన్నయ్య అప్పుడే నాకు పెళ్ళా, నేను చిన్న పిల్లని అని స్వప్న అన్నది. ఇంకా చిన్నపిల్లవేంటే, చూడు నా వీపు ఎలా పచ్చడి చేశావో, పాపం రేపు వాడితో పెళ్లి జరిగితే వాడి పరిస్థితి ఏంటో, రోజు ఆయింట్మెంట్ రాసుకుంటూ కూర్చోవాలేమో, చిన్నపిల్లంట చిన్నపిల్ల, పాల డబ్బా ఇస్తాను నోట్లో పెట్టుకొని తిరగవే అని అమీర్ అంటే స్వప్న కోపంగా చూస్తుంది.
కిరణ్ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అమీర్ చెప్పాడు, కిరణ్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మంచిది అని చెబుతున్నాడు కదా, రేపు పెళ్లి చూపులకి వస్తున్నారు కదా, చూద్దాం, నచ్చితే ఓకే చేద్దాం, లేదంటే లేదు అని అనటంతో స్వప్నలో ఏదో తెలియని గుబులు, భయం, అలానే పెళ్ళి అనేసరికి ఆడపిల్లల్లో సహజంగా తెలియని సిగ్గు కూడా చేరిపోతుంది. ఏంటే పెళ్ళి అనేసరికి సిగ్గుపడుతున్నావా అని అమీర్ ఆట పట్టిస్తుంటే పోరా అంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది స్వప్న. భరత్ తన తల్లి దగ్గరకు వచ్చి, అమ్మ మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా అని ఇబ్బందిగా తన తల్లి మాటలు కాదు అన్నట్లుగా మాట్లాడుతుంటే తల్లి ఎక్కడ బాధపడుతుంది ఏమో అని బాధగా అడుగుతాడు. జలజ భరత్ చేతిని చేతిలోనికి తీసుకుంటూ, అవసరం లేదులేరా, మనం ఇక్కడే ఉండిపోదాం ఎప్పటికీ. ఎంతో ప్రేమగా చూసుకునే ఈ కుటుంబాన్ని మనం దూరంగా ఉండి సంతోషంగా ఉండలేమురా అనటంతో జాను మాటలు తన తల్లి విన్నదా అని అనుమానంగా చూస్తే, నీ అనుమానం నిజమే, ఆ మాటలు అన్నీ నేను విన్నాను అన్నది జలజ. తను చెప్పిన మాటల్లో కూడా నిజం ఉంది అనిపించింది. మనం దూరంగా ఉండి మనం బాధపడుతూ ఇక్కడ ఉన్న అన్నయ్య వాళ్ళని కూడా బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. తప్పు చేసిన మీ నాన్న ఎలాగూ పిచ్చాసుపత్రిలో ఉన్నాడు. ఆయన్నే తలుచుకుంటూ ఆయన మెడలో కట్టిన ఈ తాళిబంధంతో నాతో ఉండటంతో ఆ బాధ ఎలాగూ ఉంటుంది. కానీ మీరు ఆ బాధను భరించకుండా హ్యాపీగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని జలజ అనటంతో అమ్మ అంటూ చిన్న స్వరంతో అతను అంటే ఆమె భరత్ తల మీద చేతులు పెడుతుంది నవ్వుతూ. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please subscribe, like, comment.